హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఈ సాయి దివ్య పూజ చేస్తున్నాను కదా, మొదటి వారం కంప్లీట్ అయిపోయింది నాది. ఇప్పుడైతే రెండో వారం అయితే చేసుకున్నాను. ఈ వారము ఈ వారం చేసుకోవడానికి నేనైతే ఉదయాన్నే లేచి స్నానం అవి చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని దీపారాధన అయితే ఇక్కడ చేసుకున్నాను. నిత్య పూజకి దీపారాధన చేసేసుకొని తర్వాత బాబాకు అయితే కిందకు పెట్టుకొని పీఠం మీద పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా పూజ పువ్వులు అన్నీ కూడా సర్దేసుకొని తర్వాత మనము ముడుపు కట్టుకున్నాం కదా, ఆ ముడుపు కూడా బాబా దగ్గర అయితే పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ అయితే వంట స్టార్ట్ చేస్తున్నాను. దీపారాధన అయినాక వంట చేస్తున్నాను. తర్వాత కథ అయితే దేవుడికి నైవేద్యం పెట్టేసి బాబాకి అప్పుడైతే కథ చదువుకుంటాను. ఇక్కడైతే నేను ఒక సైడు అన్నం పెట్టుకున్నాను, ఇంకొక సైడ్ అయితే పప్పు చేస్తున్నాను. టమాటా పప్పుకి రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు నేను రైస్ పెట్టేసి పప్పు పెట్టుకొని తర్వాత కర్రీ కూడా చేసుకున్నాను. రసం కర్రీ చేసుకున్నాను. స్వీట్ గురించి అని పాయసం అయితే చేసుకున్నాను. చపాతీ కూడా పుల్కా చేసుకున్నా ఈరోజు అయితే. ఇంకా బాబాకి మామిడి పండు కూడా వచ్చింది కదా సీజన్ కాబట్టి మామిడి పండు కూడా తీసుకొని వచ్చాను. బనానా మ్యాంగో కూడా పెట్టేసుకున్నాను. నేను ముడుపు కట్టుకున్నాను కదా, ఆ ముడుపు అయితే నేను బాబా దగ్గర పెట్టుకొని ఉంచుకున్నా. దేవుడి గదిలోనే, బీరువాలో ఏం పెట్టుకోలేదు. కుదిరితే బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. తర్వాత నాకైతే దేవుడి గదిలో కన్వీనియంట్గా ఉందని అక్కడే పెట్టేసుకున్నాను. ఇంకా ఆ ముడుపుని ఏం చేయాలో నేను లాస్ట్ వీడియోలో చెప్పలేదు కదా. ఆ ముడుపు అయితే మనము తొమ్మిది వారాలు చేసినాక ఆ తొమ్మిదో వారము షిరిడి కానీ వెళ్తే షిరిడిలో వెళ్ళి వెయ్యాలి, లేకపోతే అట్లా కుదరకపోతే మన దగ్గరలో ఉన్న బాబా గుడికి వెళ్ళి ఆ ముడుపుని అయితే అక్కడ ఉండిలో వేసేయాలి. ఈ వారం కూడా కథ చదువుకోవడానికి అయితే నేను ఆల్రెడీ అక్కడ ఫ్లవర్స్ అన్నీ కూడా రెడీ చేసి అయితే పెట్టేసుకున్నాను, రెడీగా అయితే ఉంది. ఇక్కడ పొద్దు చూడండి ఎట్లా చేస్తున్నాడో, నేను కెమెరా ముందుకు వచ్చి. ఇవన్నీ అయినాక అయితే పూజ చేసుకోవాలి కాబట్టి ఆ అష్టోత్తరము ఇవన్నీ చదువుకోవాలి. పూజకి కథ కూడా ఉంది కదా, ఆ కథ కూడా బుక్ అక్కడే రెడీగా అయితే పెట్టేసుకున్నాను, అది కూడా చదువుకోవాలి. దీపం అయితే నేను ఈవినింగ్ వరకు షాప్లోనే ఉంటాను కాబట్టి నేను ఈవినింగ్ వరకు దీపం కాలాలని కొంచెం పెద్ద దాని దీపంలోనే పెట్టేసుకున్నాను. ఇక్కడైతే కర్రీ కూడా రెడీ అయిపోయింది, పప్పు అయిపోయింది. ఇంకొక దగ్గర పాయసం కూడా రెడీ చేసుకున్నాను. ఇక్కడ చపాతీ చేసేసుకుంటే బాబాకు అయితే నైవేద్యం పెట్టేసుకోవడమే. ఇక్కడైతే అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. బాబా దగ్గర అయితే నైవేద్యం పెట్టుకోవడానికి రెడీ అయితే చేసేసుకుంటున్నాను. నా వీడియోలు ఎలా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూజ మార్నింగ్ అనే కాదు, మార్నింగ్ కుదిరితే మార్నింగ్ చేసుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. నాకైతే ఈవినింగ్ కాదు, నాకు మార్నింగే కన్వీనియంట్గా ఉంటుంది. నేనైతే షాప్కి వెళ్ళిపోతాను కదా, నైట్ వరకు రానని నేనైతే మార్నింగే చేసేసుకుంటున్నాను. కొంచెం తొందరగానే లేస్తున్నాను. నాకు బాబు ఉన్నాడు కదా, వాడికి చేసి చూడాలి, చూసేవాళ్ళు ఎవరు లేక నేనైతే మార్నింగే తొందర లెగుస్తాను, వాడు లేకముందే. ఇక్కడైతే నేను నైవేద్యం ప్రిపేర్ చేసేసాను కదా, అన్నీ కూడా ఒక్కొక్కటిగా ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. అవి తీసుకొని వెళ్ళి బాబా దగ్గర అయితే ఇట్లా పెట్టుకొని బాబాకు అయితే దండం పెట్టేసుకున్నాను. తర్వాత పూజ కథ చదవాలి కదా, కథ కూడా చదివేసుకున్నాను. బాబాకు అయితే ఆరతి ఇచ్చేసి దండం పెట్టుకున్నాను. నా రెండో వారం పూజ కూడా చాలా బాగా జరుపుకున్నాను.